చేయగలవాడు, ఆయన ఎలా మనల్ని రక్షించగలడు అనేది మాత్రం చాలా వరకు తెలియదండి. ఆ యేసు ప్రభు అంటే పలానా వాళ్ళ వర్గం, పలానా వర్గం వారు మాత్రమే, వాళ్ళు మాత్రమే పూజిస్తారు అని మనం మాత్రం మానవులుగా ఏం చేస్తామంటే అంతవరకే పరిమితం అయిపోతా ఉంటాం. అయితే ఈ ఈ సాయంత్రకాల సమయంలో మీ అందరికీ మీ మధ్యలోనికి వచ్చి మేము ఏం తెలియజేస్తా ఉన్నామంటే, నజరేయుడైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఏం చేశాడు అంటే ఈ లోకానికి వచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే నీ కొరకు నా కొరకు రక్తాన్ని కార్చాడు. రక్తాన్ని ఎందుకు కార్చాడు అంటే ఈ లోకంలోనికి నీలాగా నాలాగా మానవ రూపంలో ఈ లోకంలోనికి వచ్చాడు, జన్మించాడు. నీలా నాలా పాపముతో జన్మించలేదండి దేవుడు. పాపము లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. అయితే ఈ దేవుని దగ్గరకు వస్తే నీ పాపాలు నా పాపాలు కడగబడతాయి. ఎలా కడగబడతాయి అంటే దేవుడు నీ కొరకు నా కొరకు ఆ కల్వారి సిలువలో ఏం చేశాడు అంటే ప్రాణాన్ని త్యాగము చేశాడు. ఆఖరి రక్త బొట్టు వరకు కూడా నీ కొరకు నా కొరకు కార్చాడు. నీ పాపాన్ని నా పాపాన్ని కడగటానికి, శుద్ధి చేయటానికి, మన దేహంలో ఉన్న ప్రతి పాపాన్ని, కంటితో చేసిన పాపము, హృదయముతో చేసిన పాపం, తలంపులతో చేసిన పాపము, చేతులతో కాళ్లతో చేసిన ప్రతి పాపాన్ని దేవుడు ఏం చేశాడంటే ఆ కల్వారి సిలువలో కార్చిన రక్తముతో నీ కొరకు నా కొరకు కార్చిన ఆ రక్తముతో కడిగాడండి దేవుడు. అయితే ఈ మధ్య ఈ యొక్క సాయంత్రకాల సమయంలో దేవుని దగ్గరకు వస్తే ఏంటి నీకు ప్రయోజనము అంటే నీ పాపాన్ని పోగొడతాడు దేవుడు, నీ పాపాన్ని కడుగుతాడు దేవుడు. అయితే నీవి ఈ యొక్క సాయంత్రకాల సమయంలో దేవుని యొక్క మాటలు వింటున్న ప్రతి బిడ్డ, ప్రతి తల్లి, ప్రతి తండ్రి నీవేం చేయాలి అంటే దేవుని దగ్గరికి వస్తే నీ పాపాన్ని కడుగుతాడు, నీకు రెండవ మరణము ఉండదు. మనము పుట్టిన తర్వాత ప్రతి మనిషికి సాధారణంగా ఉండేది ఏంటి అంటే జన్మము, మరణము. ఈ రెండు కంపల్సరిగా ధనవంతుడైనా పేదవాడైనా కానీ ఈ రెండు ఖచ్చితంగా జరుగుతాయి మన జీవితాల్లో. మనం పుడతామండి, ఖచ్చితంగా మనం చనిపోతాము. మనం ఎలా చనిపోతాము అంటే పాపముతో శాపముతో చనిపోతే నిత్య అగ్నిలో ఉంటాము. అది మనం ఇంకెన్నడూ కూడా తిరిగి రాని ప్లేస్ అది. అదే ఒకవేళ దేవుని దగ్గరికి వచ్చి నీవు దేవునితో ఉంటే దేవుడు ఏం చేస్తాడు అంటే నీ పాపాన్ని కడిగి మరణించిన తరువాత దేవుడు ఒకానొక సమయంలో వస్తాడు. వచ్చిన తరువాత ఏం చేస్తాడు అంటే దేవుడు మరలా తిరిగి నిన్ను లేపుతాడండి, సజీవంగా లేపుతాడు. లేపి పరలోక రాజ్యములోనికి చేర్చుకుంటాడు. పరలోక రాజ్యములో చేర్చి నిత్యము దేవునితో యుగ యుగములు బ్రతికేలాగా దేవుడు నిన్ను నన్ను చేస్తాడు. కాబట్టి నీవు ఈ సాయంత్రకాల సమయంలో నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, దేవా నన్ను రక్షించు, నా పాపములు కడుగు, నా శాపములు కడుగు, నేను పుట్టిన దగ్గర నుండి పాపములో బ్రతుకుతున్నాను, ఈ లోకంలో బ్రతుకుతున్నానని ఒక్క చిన్న మాట ప్రార్థన చేస్తే చాలండి, దేవుడు నీ విశ్వాసమును చూసి ఆనాడు దొంగ సిలువలో అటొకళ్ళు ఇటొకళ్ళు దొంగలు ఉన్నారు. అయితే ఒక దొంగ, కుడివైపు ఉన్న దొంగ ఏం చేశాడంటే ఈ దేవుని యొక్క ఆ యొక్క ఆ సిలువలో కార్చిన ఆ యొక్క రక్తాన్ని, ఆ శ్రమను చూసి ఈయన ఖచ్చితంగా మమ్మల్ని రక్షిస్తాడనే విశ్వాసాన్ని ఆ దొంగ చూచి, నీవు నన్ను మరలా నీవు వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకమును చేసుకోమని అడిగాడు. అలా నీవు కూడా అడిగితే దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. తల్లి తండ్రి, నువ్వేం చేస్తావంటే ఈ సాయంత్రకాల సమయంలో ఒక చిన్న మాట ప్రార్థన చేయి, నాతో కలిసి మోకరించు, చిన్న మాట ప్రార్థన చేయి. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు నా తండ్రి నాన్న. అయా ఇదిగో ఈ గ్రామము చింతపల్లి గ్రామాన్ని నీ హస్తాలకు అప్పగిస్తా ఉన్నాను ప్రభా. ఈ గ్రామంలో ఉన్న పెద్దల్ని మీరు మీ హస్తాలకు అప్పగిస్తా ఉన్నాను అయ్యా. ఈ గ్రామంలో ఉన్న అయా ఇదిగో చంటి బిడ్డలను మొదలుకొని అయా వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు తండ్రి నాన్న నీ హస్తాలకు అప్పగిస్తా ఉన్నాను అయ్యా. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. అయా ఇదిగో నిత్య నరకములోనికి వెళ్లకుండా అయా నిత్యము యుగ యుగములు నీతో కలిసి జీవించే భాగ్యాన్ని అయా ఈ చింతపల్లి గ్రామంలో ఉన్న ప్రతి ప్రజలకు మీరు దయచేస్తూ రమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా.
అన్న
అయా అట్టి కృప ధన్యత ఈ ప్రాంత వాస్తవులకు మీరు దయచేస్తూ రమ్మని అడుగుతా ఉన్నాను అయా.
ఆపొద్దన్న
అయా ఆరోగ్యము అయా బాగోని వారికి ఆరోగ్యాన్ని దయచే, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న వారికి అయా ప్రతి ఆర్థిక పరిస్థితిని బంధకాల నుంచి మీరు విడిపించండి ప్రభా.
తీస్తాను.
అయా వారి ఏ సమస్యల చేత బాధపడతా ఉన్నారో వారి సమస్యలను మీ హస్తాలకు అప్పగిస్తా ఉన్నానయ్యా.
ఇటు పట్టుకోండి, వీడియో వీడియో తీయండి,
అయా నీవే వాటిని తీర్చమని అడుగుతా ఉన్నాను.
ఫోటో తీనా వీడియో తీనా?
నీ నీ కృపలో మీరు భద్రపరిచే సహాయములు చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. అయా మరొకసారి మేము వచ్చినప్పుడు ఈ చింతపల్లి గ్రామం అంతా కూడా అయా నీ సెలవులో కార్చిన రక్తము క్రిందకి ప్రతి ఒక్కరూ రావుటకు నీ కృపను చూపిస్తూ రమ్మని అడుగుతా ఉన్నానయ్యా. ఆ పరలోక రాజ్యంలోనికి చింతపల్లి గ్రామాన్ని మీరు చేర్చమని అడుగుతూ ఈ చిన్న మాట, ఈ చిన్న ప్రార్థన పరలోచన చేసుకుని ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము నా తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి గమనించండి, ఈరోజు ఏడు గంటలకు మరి స్కూల్ దగ్గర ఉన్న ఆ యొక్క మందిరములోనికి మీ అందరూ రావాల్సిందిగా ఐపీసీ సీయోను ప్రార్థనా మందిరములోనికి మీ అందరూ రండి.
సియోన్ ప్రార్థనా మందిరం.
ఇంకా దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని దేవుడు నాకేం చేస్తాడు అనే యొక్క విషయాలు మీ అందరూ తెలుసుకోవాలనుకుంటే మరి ఆ మందిరంలోనికి రండి. ఈ రాత్రి కాల సమయం జరుగుతున్న ప్రార్థనను మీరు వినండి, వాక్యాలను వినండి, మీకున్న ప్రతి సమస్యను దేవుని దగ్గరకు తీసుకురండి. ఖచ్చితంగా మీరు విడుదల పొందుకుంటారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆమేన్.